Welcome to Hyco Properties. అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం చూస్తున్న ఈ యొక్క ప్రాపర్టీ వచ్చేసి one fifty square yards north face house అండి. మనకి ఇది వచ్చేసి మనకు నాగారం మున్సిపాలిటీలోనే one of the gated community H M D A layout property అండి. మీరు చూడొచ్చు చుట్టూ కూడా డెవలప్మెంట్ ఎలా అవుతున్నది అనేసి. అలాగే ఇంటి ముందున్న రోడ్డు కూడా thirty feet road ఉంటుంది. హౌస్ విషయానికి వస్తే చూడొచ్చు, మనకు thirty two point six eight నుంచి ఫార్టీ టూ పాయింట్ సిక్స్ డైమెన్షన్స్లో మనకు ఉంటుందండి. మనకు చూడొచ్చు, రైన్ వాటర్ రాకుండా పైన రేకులు కూడా ఇవ్వడం జరిగింది. మంచి పార్కింగ్ ప్లేస్ ఇచ్చారండి. బోరు సంపు కూడా ఉన్నాయి. సెట్ బ్యాక్ ఏరియా కూడా చూడొచ్చు మీరు, చాలా నీట్గా వచ్చిందండి. ఫ్రంట్ ఎలివేషన్ కూడా చూడొచ్చు మీరు, చాలా బాగా వచ్చిందండి. వెట్టిఫైడ్ టైల్స్ ఇచ్చారు. మనకి ఇది డైనింగ్ ఏరియా అండి. సో ఇక్కడ హాలు, డైనింగ్ ఏరియా, కిచెన్ అంతా వచ్చినాయి. చూడొచ్చు మీరు ఎంత స్పేసియస్గా వచ్చిందో. పూజా రూమ్ అయితే ఇవ్వలేదండి, మీరు చూడొచ్చు. కిచెన్ ఏరియా కూడా సెట్ బ్యాక్ ఏరియాస్లో కూడా చూడండి మీరు. two B H K వస్తుందండి. మనకు అంతా వెట్టిఫైడ్ టైల్సే ఇచ్చున్నారండి. అలాగే స్టోరేజ్ కూడా ఇచ్చున్నారు మాస్టర్ బెడ్రూమ్లో అయితే చూడొచ్చు. బాత్రూమ్ సైజెస్ కూడా మీరు చూడొచ్చు. అలాగే మన ఛానల్లో వచ్చేసి నెంబర్ ఆఫ్ వీడియోస్ అయితే ఉన్నాయని అన్నీ కూడా చెక్ చేసి కూడా మమ్మల్ని కాంటాక్ట్ చేయొచ్చు. మన contact number seven nine eight nine three six three eight six seven number అండి. అలాగే ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేయండి. మనం చేసే ప్రతి వీడియో కూడా మీకు అలర్ట్ రూపంలో వస్తుందండి. చూసారు కదా అండి, బెడ్రూమ్స్ వచ్చేసి మనకి స్టోరేజ్ కూడా ఇచ్చున్నారు.